METRO UDAYAM News కి స్వాగతం. ఏప్రిల్ 18 శుక్రవారం రోజున వరంగల్ పట్టణంలో పోచమ్మ మైదాన్లో ఉన్న శివసాయి మందిరంలో 7వ వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం 5 గంటలకు పూజ కార్యక్రమం మొదలై అభిషేకం, హోమం, ప్రసాద వితరణ జరిపించారు. మధ్యాహ్నం మహా అన్నదానం నిర్వహించి సాయంత్రం వేళలో మంగళ నీరాజనాల నడుమ భజన బృందం మంగళ వాయిద్యాలతో, సంస్కృత నృత్యాలతో పల్లకి సేవ చూడముచ్చటగా జరిపించారు. ఈ కార్యక్రమంలో శివసాయి మందిర కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సాయి పాదుకలు ఎదపై నిలిపి సాగెను పల్లకి నేడు. పల్లకి వెంట చల్లగా కదిలెను బాబా పదములు చూడు, బాబా పదములు చూడు.
కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి.
అతి శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పథ సంచారి.
హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కరుణామయుని పూల పల్లకి.
కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల. ద్వారక దాటి తరలిన పల్లకి, ద్వారక దాటి తరలిన పల్లకి చేరెను చావడి ముందు.
ప్రమథుల నడుమ పరమశివునిలా బాబా వేసెను చిందు, బాబా వేసెను చిందు. కదిలింది శ్రీ సాయి.
సాయిరామ్. ఇది ఈ టెంపుల్ పోచమ్మ మైదాన్ సర్కిల్ రుద్రమాదేవి స్టాచ్యూ దగ్గర ఉంటుంది. శివసాయి మందిర్ ఇది. ఈ శివసాయి మందిర్లో ముఖ్యంగా ఏంటిదంటే ఇక్కడ గణపతి, దత్తాత్రేయుడు, ఆంజనేయ స్వామి, నందీశ్వరుడు, నాగేంద్ర స్వామి, శివ పరమాత్ముడు, పార్వతి అమ్మవారు, సాయినాథుడు, వీళ్ళందరూ కొలువుబడి ఉన్న వాళ్ళు వీళ్ళు. ఇక్కడ ప్రతి గురువారము మనకు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అవుతుండగానే ఇక్కడ భజన తప్పకుండా జరుగుతుంది. ఈ భజనలో ముఖ్యంగా ఒక 12 మంది సభ్యులు ఉన్నారు. అందులో ఒక విజయస్వామి అనే వ్యక్తి గ్రూపు అందులో పార్టిసిపేట్ అవుతాడు. ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే, ఇది ఈ గుడికి చైర్మన్ గారు బసవరాజు సారయ్య గారు, బసవరాజు కుమార్ గారు దీనికి ముఖ్య వీళ్ళు మెంబర్స్. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మేము యథావిధిగా ఇది 7వ సంవత్సరం వార్షికోత్సవం జరిగింది. అదేవిధంగా మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈరోజు ఉదయం కూడా ఈ వార్షికోత్సవం సందర్భంగా బహిరంగంగా మహాన్నదానం జరిగింది. కావున ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకుంటాము. జై సాయిరామ్.
జై సాయిరామ్.